అందరికీ నమస్కారం. నేను మీ Ravikrishna, Advocate and activist. అయితే ఈ చిన్న వీడియో ఒకసారి చూడండి. రంగనాథ్ గారి స్టేట్మెంట్ ఇది HYDRAA గురించి.
అంటే ఇంతకుముందు ఆల్రెడీ కట్టినటువంటి ఇల్లులు ఏవైనా ఉన్నా వాటిల్ని ఎటువంటి పరిస్థితుల్లో HYDRAA టచ్ చేయదు. కానీ ఇక మీద అంటే HYDRAA ఫామ్ అయింది జూలైలో, ఆ తర్వాత కనుక ఏమైనా స్ట్రక్చర్స్ వస్తుంటే కనుక వాటిల్ని ఖచ్చితంగా డిమాలిష్ చేయడం జరుగుతుంది. చెరువు FTL లోకి వచ్చి కడుతున్నటువంటి కానీ ఇప్పుడు ఏదైతే కనుక ఆల్రెడీ పర్మిషన్ లేకుండా ఉన్న వాటి గతంలో పర్మిషన్ తీసుకొని ఏమన్నా పాత డేట్స్ తోటి ఉండి కడుతుంటే కనుక ఓకే, that is accepted. కానీ బట్ ఇప్పుడు పర్మిషన్ లేకుండా వచ్చేటువంటి అంటే ఇక్కడ పర్మిషన్స్ కూడా ఇక మీద అంటే HYDRAA ఫార్మేషన్ తర్వాత వచ్చే పర్మిషన్స్ కూడా అది వస్తే కూడా దాని మీద కూడా మేము చెక్ చేస్తాం. అటువంటి పర్మిషన్స్ కూడా న్యాచురల్ గా ప్రభుత్వం కూడా స్పష్టం చేసింది, పాత పర్మిషన్స్ ఉన్న వాటిని ఆనర్ చేస్తాం కానీ కొత్తగా పర్మిషన్స్ ఎక్కడ కూడా అది యాక్సెప్ట్ చేయమని చెప్పేసి. సో ప్రభుత్వ పాలసీకి అనుగుణంగా ఈ చెరువులు కాపాడే దీంట్లో మేము డెఫినెట్ గా FTL అట్లానే ఎంక్రోచ్మెంట్స్ కాపాడే దిశగా HYDRAA పనిచేస్తుంది. అండ్ దీంట్లో ముఖ్యంగా ఈ ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో లేకపోతే చిన్నవాళ్ళు అందరూ కూడా ఆక్యుపై చేస్తున్నారో వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో డిస్టర్బ్ చేయడం కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. సో దీంట్లో ఎవడన్నా వచ్చి రేపు తప్పుడు ప్రచారం చేసి మీ ఇల్లులంతా కూడా కూలుస్తారంటే దయచేసి నమ్మొద్దని కూడా నేను చెప్తున్నాను. ఆల్రెడీ మీరు ఎప్పుడో కట్టుకునే ఇల్లులు అవి అనాథరైజ్ అయినా ఆథరైజ్ అయినా పర్మిషన్ ఉన్నా పర్మిషన్ లేకున్నా కానీ వాటిని కూలగొట్టమని.
चेयरमैन साहब, मैं एक बात चीफ मिनिस्टर साहब से।
ఇది HYDRAA కమిషనర్ గారి స్టేట్మెంట్ దీంట్లో. సో దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే జూలై 2024 రోజు కానీ ఆ తర్వాత కానీ ఏమైనా ఎవరైనా అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ చెరువుల్లో కానీ కుంటల్లో కానీ నాలాల్లో కానీ గవర్నమెంట్ భూములు కానీ ఇలా ఆక్యుపై చేసి కట్టుకుంటే కూలుస్తారంట. అంతకు ముందు అంటే 2024 జూలై కంటే ముందు జరిగినవన్నీ కూడా ప్రభుత్వ పాలసీ ప్రకారము అవి సక్రమమే. ఇంకొకటి పేదవాళ్ళు చిన్నవాళ్ళు అనే ఒక డైలాగ్ ఉంది కదా, ఇదే మన దౌర్భాగ్యం. ప్రాబ్లం ఏంటి అంటే పేదవాళ్ళు ఈ చిన్నవాళ్ళు అని చెప్పుకొని పెద్ద పెద్ద అంతస్తులు లేపుతున్న బడాబాబులు వెనకాల ఉన్నారు. ముందు చూపించేది వాళ్ళనే. ఈ విషయం ప్రభుత్వానికి కూడా తెలుసు. ఈ చెరువులు కుంటలు నాలాలు ఇవన్నీ కబ్జా ఎప్పుడో అయిపోయాయి. ఇప్పుడు కొత్తగా జరగడానికి మిగిలింది ఏమీ లేదు. ఇంకొకటి పర్మిషన్స్ ఉన్నా లేకున్నా కూడా మేము కూల్చము అని చెప్పి స్పష్టంగా చెప్తున్నారు ఇంతకు ముందు కట్టిన వాటికి. అంటే ఇప్పుడు కట్టబోయే వాటికి మాత్రం ఇక ముందు మాత్రం అలా జరగనివ్వము అనడానికే ఈ HYDRAA. ఇంతకుముందు జరిగింది ఏవి కూడా వాళ్ళు చర్యలు తీసుకోరు అని చెప్పి చాలా స్పష్టంగా కమిషనర్ రంగనాథ్ గారి స్టేట్మెంట్ ప్రకారం మనకు అర్థమవుతోంది. ఈ HYDRAA తీసుకొచ్చినప్పుడు క్రియేట్ చేసిన హైపు ఊపు ఇవన్నీ కూడా గాల్లో కలిసిపోయాయి. మనకి ఎవరి మీద వ్యక్తిగతంగా పగలు ప్రతీకారాలు లేవు. వాస్తవం ఏంటంటే ఈ చెరువులు కుంటలు నాలాలు ఇవి మనకి సహజ వనరులు, వీటిని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది. అది ఎప్పుడు చేశారని కాదు. ఇప్పుడు ఒక 10 సంవత్సరాల కింద మర్డర్ చేస్తే ఈరోజు మేము చర్యలు తీసుకోము, ఈ రోజు నుంచే మేము చర్యలు తీసుకుంటాము అంటే సరిపోతుందా? Criminal act is a criminal act. దానికి ఎప్పుడు జరిగింది అనేది కాదు. మనం ఒక 40 ఏళ్ల క్రితం మర్డర్ చేసిన వ్యక్తిని రీసెంట్గా అరెస్ట్ చేసిన దాఖలాలు కూడా మనం చూసాం. మరి అటువంటిది ఈ చెరువులు, కుంటలు, నాలాలు అనేవి ఇవి సహజ వనరులు, మన జీవనానికి మెయిన్ ఆధారాలు, జీవనాధారాలు. అటువంటి వాటిని రక్షించడంలో ఈ ప్రభుత్వ పాలసీ పూర్తిగా విఫలమైందనే చెప్పవచ్చు. నేను ఈ ఎన్ కన్వెన్షన్ కూల్చినప్పుడు చాలా స్పష్టంగా ఒక విషయం చెప్పాను. నేను GHMC యాక్ట్ ప్రకారము ఎస్టాబ్లిష్ అయిన HYDRAAకి ఈ చర్యలు తీసుకునే అధికారాలు ఎవరిచ్చారు? మీరు చర్యలు తీసుకోవాలి అంటే కోర్టులో ఉన్న స్టేలు వెకేట్ చేయించాలి ఫస్ట్. ఇంతకుముందు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. పర్మిషన్ ఏమీ లేకుండా ఇన్ని రోజులు కామ్గా చూస్తూ ఉన్న అధికారులపైన చర్యలు తీసుకోవాలి. కానీ ఇప్పుడైతే మీరు జూలై నుంచే మీరు ఎఫెక్టివ్ అంటున్నారు. మరి అంతకుముందు మీరు ఎన్ కన్వెన్షన్ ఏ ప్రాతిపదికన కూల్చారు? మరి ఇంతకుముందు ఈ పటేల్గూడ సర్వే నెంబర్ దీంట్లో పటేల్గూడలో జరిగిన డిమాలిషన్స్ 18 విల్లాస్ మీరు డిమాలిష్ చేశారు. ఏంది, ప్రభుత్వ భూమి 12 సర్వే నెంబర్లో కడుతున్నారు, ప్రైవేట్ సర్వే నెంబర్ 6 ఇది పటేల్గూడ, తర్వాత 208 ఆఫ్ ఐలాపూర్ వేసి ఈ విల్లాస్ కట్టారు అని చెప్పి మీరు కూల్చారు. మరి అవి కూడా బ్యాక్ డేటెడ్లోవే కదా, మరి అవి కూడా చట్టబద్ధత ఇచ్చినట్టే కదా. అంటే అసలు యాక్చువల్గా ఆక్రమణలు జరిగిందే మెజారిటీ ఆక్రమణలు, అంటే అంతకుముందు ఆక్రమణలు లేవు అని నేను అనను, ఉన్నాయి. కానీ ఈ 10 సంవత్సరాల్లో ఆర్గనైజ్డ్ సిండికేట్గా ఏర్పడి ఆ పార్టీ ఈ పార్టీ, ఆ నాయకుడు ఈ నాయకుడు అని కాకుండా నువ్వు ఇక్కడ తీసుకుంటే నేను ఇక్కడ తీసుకుంటా, నేను ఇక్కడ తీసుకుంటే నువ్వు ఇక్కడ తీసుకుంటా, నువ్వు నా గురించి మాట్లాడకు, నేను నీ గురించి మాట్లాడను అని చెప్పని కూలబలుక్కొని ఎకరాల్లో ఉన్న భూములు, విలువైన ప్రభుత్వ భూములన్నింటినీ 150, 120 గజాల కింద విభజించి 58, 59 జీవో ద్వారా రెగ్యులరైజ్ చేసుకొని కొన్ని వందల కోట్ల ప్రజాధనాన్ని కొల్లగొట్టడం జరిగింది. మరి ఈ భూముల్ని రికవర్ చేయాల్సిన బాధ్యత HYDRAA పైన లేకపోతే ఇంకెవరిపైన ఉందో రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. ఇప్పుడు ఈ HYDRAAకు కట్టబెట్టిన అధికారాలు ఏవైతే ఉన్నాయో అవి కొత్తగా సృష్టించినవి, తయారు చేసినవి, పుట్టించినవి కావు. వివిధ డిపార్ట్మెంట్ల పరిధిలో ఉన్న అధికారాలని HYDRAAకి బదలాయించడం జరిగింది. అంటే నేను పని చేయట్లేదు కాబట్టి నా అధికారాలు ఇంకొక వ్యక్తికి ఇచ్చినట్టు ఇది ఇక్కడ జరిగింది. అంటే మరి పని చేయని డిపార్ట్మెంట్ల పైన మీరు ఏ చర్యలు తీసుకున్నారు? మరి ఈ చెరువులు, కుంటలు, నాలాలు ఆక్రమణలకు గురై నాలాల రూటు మార్చి, తూములను క్లోజ్ చేసి ఈ విధంగా బరితెగించి ప్రవర్తించి ఆక్రమణలు చేసి నిర్మాణాలు జరిపారు. రేపొద్దున ఒక 12-13% వర్షపాతం నమోదైతే నీళ్ళు ఎక్కడ పోవాలో తెలియక ఇళ్లలో ప్రవేశించి జనాల ప్రాణాలు పోయే పరిస్థితి ఏర్పడుతున్న తరుణంలో మరి మీరు ఏం అభివృద్ధి చేస్తారు? ఎందుకు ఈ HYDRAA అని చెప్పి హైప్ క్రియేట్ చేశారు?
ఏం జరిగింది? ఏం ఒరిగింది అక్కడ? మళ్ళీ మేము చిన్నవాళ్ళు, మధ్యతరగతి అంటారు. అందరూ చిన్నవాళ్లే, అందరూ మధ్యతరగతే. భారతదేశంలో ఉన్న జనాభాలో 90% మంది బతుకులు అవే. మరి మీరు ఏం చేస్తారు? మరి ఏమీ చేయరు. దీని అర్థం చెప్పకనే చెప్పిన వాస్తవం ఇది. ఇది HYDRAA కమిషనర్ గారి స్టేట్మెంట్ పైన నా వివరణ. దీనిపైన మరి ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో రేవంత్ రెడ్డి గారి ఆయన విచక్షణకే వదిలేస్తున్నా నేను. ఆయనే స్వయంగా దగ్గరుండి నేనే దీనికి ఇదని చెప్పని ముందుండి నడిపించి చేసి ఇప్పుడు ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు సబబు? మీరే ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇది రాజకీయ విమర్శ కాదు. ఇది నా ఉద్దేశం ఇక్కడ ఒకటే, చెరువులు, కుంటలు, నాలాలు, ప్రభుత్వ భూములు పరిరక్షింపబడాలి. దానికే ఈ వ్యవస్థలు ఉన్నాయి. ఈ వ్యవస్థలు జీతాలు తీసుకునేది, దీంట్లో ఎంప్లాయీస్ పనిచేసేది దానికే. మరి ఆ పనులు చేయనప్పుడు ఆ వ్యవస్థలు మనకెందుకు? రెవెన్యూ శాఖ ఎందుకు? మైనర్ ఇరిగేషన్ ఎందుకు? తర్వాత మున్సిపాలిటీ ఎందుకు? పంచాయతీరాజ్ ఎందుకు? వీళ్ళ పనులు ఏంటి? HMDA ఎందుకు? GHMC ఎందుకు? కళ్ళ ముందు జరుగుతున్న ఆక్రమణలు చూస్తూ కూర్చొని నాకు పోనీ మీకు ఎట్లాగూ జరుగుతున్న ఆక్రమణలు కంటికి కనిపించవు. విజిలెన్స్ వ్యవస్థ లేదు, ఉన్నా పని చెయ్యదు. ఎవరన్నా వచ్చి ఫిర్యాదు చేసినా కూడా ఫిర్యాదుదారుని భయభ్రాంతులకు గురి చేసి నీకెందుకురా పని, నువ్వు పోపక నీ పని నువ్వు చేసుకునే మాటకి పరిస్థితికి వస్తుంది. ఇది మన వ్యవస్థ. మరి మీకు గత ప్రభుత్వానికి ఏం తేడా ఉంది రేవంత్ రెడ్డి గారు? మీరే సమాధానం చెప్పాలి. Thank you.